హలో ఎర్త్మేట్స్, థియేటర్లో రిలీజ్ అవ్వకముందే కొన్ని మూవీస్ ఇంటర్నెట్లో ముందుగానే లీక్ అయ్యాయి. అలా ముందుగానే లీక్ అయినా కూడా కొన్ని మూవీస్ హిట్ అయ్యాయి, మరికొన్ని మూవీస్ industry hits కూడా అయ్యాయి. అలాగే ఇంకొన్ని మూవీస్ ప్రొడ్యూసర్లకి మంచి లాభాలు తీసుకొచ్చాయి. వీటిలో ఒక మూవీ మాత్రం ఏకంగా 3500% లాభం తీసుకొచ్చింది. ఇంతకీ ఇప్పటి వరకు ఏ ఏ మూవీస్ లీక్ అయ్యాయి అండ్ ఎంతవరకు లీక్ అయ్యాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ ఎందుకు? Hello earthmates, welcome to K Talks Telugu. Let's begin the video. Number 1, 2013లో వచ్చిన త్రివిక్రమ్ గారి డైరెక్షన్లో pawan kalyan గారు నటించిన అత్తారింటికి దారేది. ఈ మూవీ రిలీజ్ అయింది సెప్టెంబర్ 27వ తారీఖు అయినా అసలు ఈ మూవీ రిలీజ్ అవ్వాల్సింది ఆగస్టు 9వ తారీఖులోనే. కానీ తెలంగాణ ఉద్యమం కారణంగా ఈ మూవీని అక్టోబర్ 9వ తారీఖును రిలీజ్ చేద్దాం అనుకున్నారు. కానీ ఈ మూవీలో 90 నిమిషాల నిడివి గల పార్ట్ ఇంటర్నెట్లో లీక్ అయ్యింది. అందువల్ల ఈ మూవీని సెప్టెంబర్ 27వ తారీఖు రిలీజ్ చేశారు. కానీ ఇంటర్నెట్లో 90 నిమిషాల మూవీ లీక్ అయినా కూడా 2009లో వచ్చిన రాజమౌళి గారు తీసిన మగధీర మూవీ కలెక్షన్స్ దాటి ఇండస్ట్రీ హిట్గా అయ్యింది. నెక్స్ట్ నెంబర్ 2, రాజమౌళి గారి డైరెక్షన్లో prabhash గారు నటించిన బాహుబలి the beginning. ఈ మూవీలో 12 నిమిషాల నిడివి గల పార్ట్ ఇంటర్నెట్లో లీక్ అయింది. ఈ 12 నిమిషాల వీడియో ఈ మూవీలోని చాలా కీలకమైన సన్నివేశాలతో కూడిన ఫైట్. అలా లీక్ అయినా కూడా ఈ మూవీ 2015లో ఇండస్ట్రీ హిట్ అయ్యి అప్పుడు దాకా ఉన్న అత్తారింటికి దారేది మూవీ కలెక్షన్స్ దాటి ఏకంగా 650 కోట్ల కలెక్షన్స్ని రాబట్టింది. నెక్స్ట్ నెంబర్ 3, 2018లో రాహుల్ సంకృత్యన్ గారు తీసిన vijay devara konda గారు నటించిన టాక్సీవాలా మూవీ. ఈ మూవీ నిడివి 2 గంటల 10 నిమిషాలు. కానీ ఈ మూవీ ఏకంగా 3.5 గంటలకు పైగా ఏ సౌండ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇంటర్నెట్లో మూవీ రిలీజ్ కంటే 10 రోజుల ముందే లీక్ అయ్యింది. కానీ ఈ మూవీ సుమారు 42 కోట్ల కలెక్షన్స్ చేసి బాక్సాఫీస్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ నెంబర్ 4, ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్లో యష్ గారు నటించిన KGF 2 movie. ఈ మూవీ గురించి చెప్పే ముందు ఏ డైరెక్టర్ అయినా ఆడియన్స్కి వాళ్ళ మూవీ ఎలా ఉండవచ్చు అని తెలియజేయడానికి వాళ్ళ మూవీలో కొన్ని కొన్ని సీన్స్ అన్నిటిని కలిపి ఒక టీజర్ గాను లేదంటే ఒక ట్రైలర్ గాను చేసి ఆడియన్స్కి చూపిస్తారు. వాటిని చూశాక ఆడియన్స్ ఆ మూవీకి వెళ్ళాలా వద్దా అనేది ఒక నిర్ణయానికి వస్తారు. అలాంటిది ఈ KGF movie టీజర్ని ఈ మూవీ టీం రిలీజ్ చేయకముందే ఇంటర్నెట్లో లీక్ చేశారు. కానీ వెంటనే మూవీ టీం స్పందించి ఆ టీజర్ని ఒరిజినల్గానే యూట్యూబ్లో రిలీజ్ చేశారు. దాంతో ఈ మూవీ టీజర్ని 27 కోట్ల మంది చూశారు. ఇది ఇప్పటి వరకు వరల్డ్లోనే అత్యధిక వ్యూస్ కలిగిన టీజర్గా టాప్ 1లో ఉంది. అంతేకాకుండా ఈ మూవీకి 1200 కోట్ల కలెక్షన్స్ కూడా వచ్చాయి. నెక్స్ట్ నెంబర్ 5, త్రివిక్రమ్ గారి డైరెక్షన్లో ఎన్టీఆర్ గారు నటించిన అరవింద సమేత వీరరాఘవ. ఈ మూవీలో హీరో ఎంట్రీ అయిన కొంచెం సేపట్లోనే ఒక ఫైట్ వస్తుంది. ఈ ఫైట్ మూవీ మొత్తానికి ఎంతో కీలకం.
అలాంటిది ఈ ఫైట్ సీన్ లీక్ అయ్యింది. కానీ ఈ మూవీ 60 కోట్ల బడ్జెట్తో తీసిన 160 కోట్ల కలెక్షన్స్ చేసి హిట్గా నిలిచింది. నెక్స్ట్ నెంబర్ 6, నాగ్ అశ్విన్ గారి డైరెక్షన్లో prabhash గారు నటించిన kalki 2898 ఈ మూవీ ట్రైలర్ని జూన్ 10th release చేశారు. కానీ ఇంటర్నెట్లో సెకండ్ ట్రైలర్ని కొంతమంది లీక్ చేశారు. వెంటనే ఈ మూవీ టీం ఇంకా ఎలాగో లీక్ అయిపోయిందని ఒరిజినల్గానే ఈ సెకండ్ ట్రైలర్ని రిలీజ్ చేశారు. ఈ మూవీ ఏకంగా 1000 కోట్ల నుంచి 1200 కోట్లు కలెక్షన్స్ చేసి హిట్గా నిలిచింది. నెక్స్ట్ నెంబర్ 7, పరశురామ్ గారి డైరెక్షన్లో vijay devara konda గారు నటించిన geetha govindam. ఈ మూవీ ఆగస్టు 15, 2018లో రిలీజ్ అయింది. కానీ ఆగస్టు 12వ తారీఖు ఆదివారం ఈ మూవీని ఎడిటర్ అయిన పడవల రాకేష్ అనే వ్యక్తి ఈ మూవీని ఇంటర్నెట్లో లీక్ చేశారు. వీళ్ళు మొత్తం 17 మందిగా పోలీసులు గుర్తించి అరెస్ట్ చేశారు. ఇలా ఈ మూవీ లీక్ అయినా కూడా ఈ మూవీకి 5 కోట్ల బడ్జెట్ పెట్టగా ఏకంగా 175 కోట్లు కలెక్షన్స్ వచ్చాయి. అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 35 రెట్లు ఈ మూవీకి లాభం వచ్చింది. నెక్స్ట్ నెంబర్ 8, శంకర్ గారి డైరెక్షన్లో ramcharan గారు నటించిన గేమ్ చేంజర్. ఈ మూవీ జనవరి 10వ తారీఖు రిలీజ్ అయింది. కానీ ఈ మూవీ ఓటీటీలోకి రాకముందే ఈ మూవీ HD print ఇంటర్నెట్లో లీక్ అయింది. ఓకే ఎర్త్మేట్స్, ఈ వీడియో మీకు ఎలా కనిపించింది అనేది కామెంట్లలో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గత వీడియోలో కిక్ అండ్ కిక్ 2 మూవీస్కి మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ అని చెప్పాము, కానీ అది తప్పు. కానీ ఎస్ఎస్ తమన్ గారు ఈ రెండు మూవీస్కి music director. Sorry for wrong information.